మహిమలు లేవయ్యా మాయలు లేవయ్యా, మహిమలు లేవయ్యా మాయలు లేవయ్యా, మానవత్వం నీవయ్యా మా మార్గం నీవయ్యా, మానవత్వం నీవయ్యా మా మార్గం నీవయ్యా. మహిమలు లేవయ్యా మాయలు లేవయ్యా, మానవత్వం నీవయ్యా మా మార్గం నీవయ్యా. రాజకొడుకు నీవయ్యా రామనామం నీవయ్యా, రాజకొడుకు నీవయ్యా రామనామం నీవయ్యా, రామభక్తులం మేమయ్యా, రామభక్తులం మేమయ్యా రామధ్యానం మాకయ్యా, రామభక్తులం మేమయ్యా రామధ్యానం మాకయ్యా. మహిమలు లేవయ్యా మాయలు లేవయ్యా, మానవత్వం నీవయ్యా మా మార్గం నీవయ్యా. మాటలు లేవయ్యా మహిమలే రావయ్యా, మాటలు లేవయ్యా మహిమలే రావయ్యా, మా మనసే నీవయ్యా, మా మనసే నీవయ్యా మా మార్గమే నీవయ్యా, మా మనసే నీవయ్యా మా మార్గమే నీవయ్యా, మా మార్గమే నీవయ్యా. మహిమలు లేవయ్యా మాయలు లేవయ్యా, మానవత్వం నీవయ్యా మా మార్గం నీవయ్యా. శరణం శరణం శ్రీరామ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ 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 చరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ. మహిమలు లేవయ్యా మాయలు లేవయ్యా, మహిమలు లేవయ్యా మాయలు లేవయ్యా, మానవత్వం నీవయ్యా మా మార్గం నీవయ్యా, మానవత్వం నీవయ్యా మా మార్గం నీవయ్యా, మా మార్గం నీవయ్యా, మా మార్గం నీవయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, సీతామాయ కీ జై, లక్ష్మణ స్వామి కీ జై, పౌరస్తనుమాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై, సద్గురుదేవుల కీ జై జై జై.